కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువగా జరుగుతున్న కోళ్ల దొంగతనాలు వెంటనే అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు ఈ సందర్భంగా పెంకే వీరబాబు గోపి కృష్ణ జనసేన నాయకులు మంజునాథ్ కనిగిరి సత్యనారాయణలు మాట్లాడుతూ లక్షలు ఖర్చు పెట్టి కోళ్లు మకాంలు ఏర్పాటు చేసి వేల ఖర్చు పెట్టి కోళ్లను కొని సంక్రాంతికి కోడి పందాల కోసం పెంపకం సాగిస్తుంటే కొత్త వ్యక్తులు వచ్చి కోళ్లు ఉన్నాయని అడిగి తర్వాత రోజు రాత్రి కోళ్లను దొంగతనం చేసుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని కానీ పట్టించుకోవడం లేదన్నారు జీవనాధారంగా కోళ్లు మేపి అమ్ముకుంటామని అప్పు చేసి వేలలో కోళ్లు కొన్నామని తెలిపారు ఇప్పటికే వలసపాకల వాకలపురి గ్రామాలలో సుమారు ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే కోళ్లు పోయాయని అదే విధంగా బంగారం నగదు కూడా చోరీకి గురి అవుతున్నాయని కానీ నేటికీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన పట్టించుకోవడం లేదనివ్వపోయారు ఎమ్మెల్యేకు కూడా తెలియపరిచామని పోలీసులు రాత్రులు గస్తీ లేకపోవడం వలన దొంగతనాలు జరుగుతున్నాయని వెంటనే జిల్లా చూపి దొంగతనాలను అరికట్టాలని కోళ్ళ దొంగలను పట్టుకుని వారిపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో మారేపల్లి పండు ఇశ్రపప్పప్పారావు తదితరులు పాల్గొన్నారు ఇక్కడ ఈ మకాలు అయ్యే గెదెల మకాలు మేము గత పదిహేను సంవత్సరాలు పట్టి నుంచి ఇక్కడే గేదెలు మేము వేపుకుంటాం సాగిస్తుంటాం వాటితో పాటు కోళ్ళు కూడా మేపుకుంటాం మేము ఈ కోళ్ళని గత ఐదు సంవత్సరాలు పట్టి నుంచి ఈ తయారేవి టయానికి వచ్చి వాళ్ళు చూసుకుంటున్నారు పగలొచ్చి నెత్తుకు చూసుకుంటున్నారు మరి తెలియదు కానీ నైట్ టైం వచ్చినట్టుగా మొన్న మొన్న ఆదివారం మా పదమూడు పుంజులు అట్టుకుని పోయారు ఇక్కడ మా తమ్ముడు అవుతారు మా తమ్ముడు అయ్యాయి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ పక్కన వాళ్ళే కూడా పది పుంజులు అట్టుకుని పోయారు మరి పోలీసు వాళ్ళు వాళ్ళు నైట్ టైం అసలు బీట్ చేస్తున్నారు లేదు మాకు అయితే తెలుస్తలేదు మరి ఇంత ఇంత దారుణంగా ఇప్పుడు చూడలేదు ఇటువంటివి ఒకసారి మీరు పోలీసు వాళ్ళు తగిన యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం గోపీకృష్ణ అండి వలసపాకలుగా సంతోష నగరం రోడ్ నెంబర్ టూ అండి ఇలాగ కోళ్ళు మా ఎనిమిది కోళ్ళు పోయండి మొత్తం రెండు లక్షల రూపాయలు అదనం చేసే కోళ్ళు అంటే పండక్కి పెంచుకుని మేము అమ్ముకుందామని పెట్టుకున్నామండి బయట ఒంటి గంట నా పేరు వెంకటేశ్వర అండి వల్సపాకుల ఇక్కడ దుకాణం నడుపుకుంటా కూళ్ళు మేపుకున్నాం అనమాట కోళ్ళు వేపుకుంటుంటే ఒక ఆరు నెలలు పై నుంచి కోళ్ళు అలా పెంచడం అలా రావడం పోవడం చూస్తున్నారు అందరం చూసి కూళ్ళు ఎంత అని అడుగుతున్నారు మేము అలా కదండి కోడి పందాలుగా ఉంచుకున్నాం మేము అది పని దగ్గరకు వచ్చే అంత ఎక్కువ రేట్ వస్తుందని మేము ఆపాము ఆపితే దాని ప్రకారంగా వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయే ఊరు కానీ వాళ్ళ మాకు వచ్చినప్పుడు ఒకసారి అలా వస్తా పోతా ఉండేవారు అంతే మాకు ఏం తెలియదు ఇలాగ పట్టిపోతారని రాజు తెల్లవారుజాము మూడు గంటల ఆ ఎప్పుడో వచ్చి పట్టిపోయారు పైన ఫ్లాట్ ఉన్న ఆవిడ చూసిందండి ఆవిడ ఈ లైట్ వేసి ఉంచేస్తాం అండి ఇక్కడ ఈ లైట్ వేసి ఉంచేస్తే ఇక ఈ పక్కన సీసీ కెమెరా కానీ ఏం పడలేదు మొత్తం అన్నీ చూసాం చూస్తే ఆవిడ అనమాట ఇలా ముగ్గురు వచ్చారు ఇలాగ కాలం తీసుకుని వెంటనే ఇమీడియట్గా సంచరీస్ పారిపోయారు అని చెప్పింది అనమాట నేను జనసేన పార్టీ నాయకుడిని అని నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఫామ్ నడుపుతున్నానండి నేను త్రీ టైమ్స్ కోళ్ళు దొంగతనం జరిగింది పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చాను వచ్చారు చూసుకున్నారు వెళ్ళిపోయారు ఇంతవరకు ఎటువంటి రెస్పాండ్ లేదు మాకు లేకపోవటం వల్ల కూలిపోయేది అంటే ఫస్ట్ సారి వచ్చి తొమ్మిది గోళ్ళు ఎందుకోళ్ళు పోనాయి అండి నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది గోళ్ళు పోనీ ఒకసారి రెండు కోళ్ళు పట్టిపోయారు ఇంతవరకు మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు ఖరీదు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై వేలు వరకు ఉంటుందండి ఒక్కొక్కడి మాకంటే ఏమి లేదండి కొన్ని కోళ్ళు పోయినందుకు మేము ఇబ్బంది పట్టలేదు ఆ ఇంట్లో ఎవరినో ఒక మనుషులు పెడుతున్నాము వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ జరిగి దొంగతనం జరిగేటప్పటికి ఏ రెస్పాండ్ లేదని చెప్పేసేసి వాళ్ళు వాళ్ళు కూడా ఖాళీ చేసేస్తున్నారండి కూడా వాళ్ళకి కూడా భయం వేస్తుందండి రేపొద్దున మా ఇంట్లోనూ మమ్మల్ని ఏమన్నా కొట్టేసి ఏం చేస్తారో అని భయం వేస్తుంది వాళ్ళకి మన రీసెంట్ గా ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పాడు నాకు వాళ్ళ కత్తిలు కత్తిలు కూడా పట్టుకుంటున్నారంట అండి కత్తులు కూడా పట్టుకుంటున్నారంటా కూడా వ్యవహారం ఏం జరగకుండా పండకే బాగా ఇదవుతుంది అని చెప్పేసి మా అభిప్రాయం దీని మీద కొంచెం సీరియస్ కి యాక్షన్ తీసుకోవాలని What is your